ఓం శ్రీ దుర్గాయ నమః. కన్యరాశిలో చంద్రుడు ఉంటే ఇచ్చే ఫలితం. మీ జాతక చక్రంలో మీ రాశి ఏ రాశి అయినప్పటికీ కూడా కన్యరాశిలో చంద్రుడు ఉంటే ఇచ్చే ఫలితం. కన్యరాశిలో చంద్రుడు యోగించడు. చంద్రమహాదశ చంద్ర అంతర్దశ పెద్దగా యోగాన్ని ఇవ్వడు, న్యూట్రల్గా ఉంటాడు. అలాగే కుజుడు కలిసి ఉంటే కనుక కుజ మహాదశ కుజ అంతర్దశ కూడా పెద్దగా యోగించదు, ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యోగిస్తుంది. అదే బుధుడు కలిసి ఉంటే కనుక బుధుడు మీ కన్యరాశి స్వక్షేత్రం కాబట్టి బుధ మహాదశ బుధ అంతర్దశ యోగిస్తుంది. కానీ చంద్రుడు అడ్డుపడటం వల్ల సెవెంటీ ఫైవ్ పర్సెంట్ యోగాన్ని బుధుడు ఇస్తాడు. అలాగే గురువు ఉంటే కనుక గురు మహాదశ అంతర్దశ కన్యలో గురుడు పెద్దగా యోగాన్ని ఇవ్వడు, ఓ ఫిఫ్టీ పర్సెంట్ యోగాన్ని ఇస్తాడు తప్ప హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడు. అలాగే శుక్రుడు కలిసి ఉంటే కనుక శుక్రుడు కన్యలో ఉండటం మిత్రక్షేత్రం అయినప్పటికీ కూడా కన్యలో ఉండడం కరెక్ట్ కాదు, అందులోనూ చంద్రుడితో కలిసి ఉండడం కరెక్ట్ కాదు. ఇది కూడా పెద్దగా యోగాన్ని ఇవ్వడం శుక్రుడు, దశ అంతర్దశ సామాన్యంగా వెళ్తుంది. శని ఉంటే కనుక శని కన్యరాశి మిత్రక్షేత్రమే, కానీ చంద్రుడితో ఉన్నాడు కాబట్టి పూర్తి యోగాన్ని ఇవ్వడు, ఓ ఫిఫ్టీ పర్సెంట్ యోగాన్ని ఇస్తాడు. దశ అంతర్దశ బాగానే కలిసి వస్తాయి. ఫిఫ్టీ అవసరం సిక్స్టీ పర్సెంట్ కూడా బాగానే యోగిస్తాడు. కానీ చంద్రుడితోటి శని ఉండటం వల్ల మనసు బాగోపోవటం, డిప్రెషన్ లోన్ అవ్వటం, దీర్ఘ ఆలోచన, ఏదో పోగొట్టుకున్న మనిషిలాగా ఉండటం అన్నది జరుగుతుంది. అప్పుడప్పుడు ఈ జన్మ ఎందుకు అన్న ఆలోచన కూడా కలగజేస్తుంది. రాహువు ఉంటే కనుక రాహువు రాహుని కన్య స్వక్షేత్రంగా కూడా తీసుకుంటారు, యోగిస్తుంది. కానీ చంద్రుడితో ఉండడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ యోగాన్ని హరించి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే యోగాన్ని ఇస్తాడు దశ అంతర్దశ. కేతు ఉంటే కనుక కేతువు కన్యలో కేతు ఉంటే కనుక యోగాన్ని ఇవ్వడు, యోగాన్ని హరిస్తాడు, దశ అంతర్దశలో కలిసి రావు. ఈ విధంగా మీ జాతక చక్రంలో సింగిల్గా కన్యలో చంద్రుడు ఉంటే కనుక ఇచ్చే ఫలితం విన్నారు కాబట్టి, అలాగే కాంబినేషన్స్ కలిసి వచ్చే గ్రహాల కాంబినేషన్స్ పక్కన పెట్టండి. కలిసి రాని గ్రహాలు మీ జాతక చక్రంలో చంద్రుడితోటి కాంబినేషన్ కలిసి ఉంటే కనుక ఆ గ్రహానికి పరిహారం చేసుకుని ఆ నష్టాన్ని మీరు పూడ్చుకోవచ్చు, నష్టం జరగకుండా ఆపవచ్చు. ఎంతో కొంత మీకు ఆ పరిహారం కలిసి వస్తుంది. సింపుల్గా పరిహారం చేసుకుని శుభాన్ని పొందండి. శుభం.